ఒక మాట వినే ఉంటారు, మనం ఎవరితో స్నేహం చేస్తామో వాళ్లే మనల్ని నిర్దేశిస్తారని. అసలీ మాటలో నిజమెంత? స్నేహం మన జీవితాన్ని ఎంతలా ప్రభావితం చేస్తుందో చెప్పే ఒక చిన్న కథ, కాని చాలా శక్తివంతమైన కథని ఈరోజు మనం చూద్దాం.
ఒక్కసారి మనసులో ఆలోచించుకోండి. మన చుట్టూ ఉన్నవాళ్లు, మన పక్కనుండేవాళ్లు మన వ్యక్తిత్వాన్ని, మన భవిష్యత్తును నిజంగా మార్చేస్తారా? మనం ఎంచుకునే స్నేహితులే మన తలరాతను రాస్తారా? ఈ ప్రశ్నలకే సమాధానం వెతుకుతుంది ఈ కథ.
మొదటి భాగంలోకి వెళ్దాం. ఒక అసాధారణ స్నేహం. ఇక్కడ చూడండి, ఒక పక్క అడవికే రాజు, మరోపక్క ఒక మామూలు మనిషి. అసలు వీళ్ళిద్దరి మధ్య స్నేహం ఎలా మొదలైందో తెలుసుకుందాం. మన కథలో మొదటి వ్యక్తి ఒక వడ్రంగి. చాలా సింపుల్, చాలా నిజాయితీపరుడు. రోజూ అడవికి వెళ్ళాలి, కట్టెలు కొట్టుకురావాలి. దాంతోనే అతని పొట్ట గడుస్తుంది, అది అతని జీవితం. అయితే ఒకరోజు అడవిలో అతనికి ఎదురైందెవరు? సాక్షాత్తు ఆ అడవికే రాజు, ఒక గంభీరమైన సింహం. కాని ఆశ్చర్యంగా ఆ సింహం అతని మీద గర్జించలేదు, దాడి చేయలేదు. దానికి బదులుగా దయ చూపించింది. బహుశా ఇక్కడే వాళ్ల విచిత్రమైన స్నేహానికి పునాది పడింది. సింహం చూపించిన ఆ దయకు వడ్రంగి కూడా ప్రేమగా స్పందించాడు. తను తెచ్చుకున్న భోజనాన్ని సింహంతో పంచుకోవడం మొదలుపెట్టాడు. ఇది ఏదో ఒకరోజు ముచ్చట కాదు, రోజూ ఇదే తంతు. పండగలొస్తే ఆ స్పెషల్ వంటకాలు కూడా సింహానికి తెచ్చిపెట్టేవాడు. అలా వాళ్ల మధ్య ఒకరిపై ఒకరికి మాటల్లో చెప్పలేని నమ్మకం, గౌరవం ఏర్పడ్డాయన్నమాట. సరే, రెండో భాగం చూద్దాం. కొత్త స్నేహితులు. అంతా సాఫీగా, ప్రశాంతంగా సాగిపోతున్న వాళ్ల స్నేహంలో ఇప్పుడొక పెద్ద మలుపొచ్చింది. సింహం జీవితంలోకి ఇద్దరు కొత్త స్నేహితులొచ్చారు. సరిగ్గా వీళ్లే ఈ కథను మొత్తం మార్చేయబోతున్నారు. సింహానికి తన మానవ స్నేహితుడంటే చాలా గర్వం. అందుకే తన కొత్తగా పరిచయమైన ఇద్దరు స్నేహితుల్ని, అంటే ఒక జిత్తులమారే నక్కని, ఒక అపశకునపు కాకిని అతనికి పరిచయం చేద్దామనుకుంది. కాని వాటి ఆలోచనలు మాత్రం అంత మంచివి కావు. ఇప్పుడు చూడండి, ఒకవైపు ఎంతో గౌరవనీయుడు, నమ్మకస్తుడైన వడ్రంగి, ఇంకోవైపేమో మోసానికి, అశుభానికి పెట్టింది పేరైన నక్కా కాకి. ఇప్పుడు సింహం ఎంచుకున్న ఈ కొత్త స్నేహమే వాళ్ల పాత బంధానికి ఒక పెద్ద పరీక్షగా మారింది.
ఇక మూడో భాగం, విడిపోయిన స్నేహం. ఆ కొత్తవాళ్లను చూడగానే వడ్రంగి ఒక కఠినమైన, బాధాకరమైన నిర్ణయం తీసుకోవాల్సొచ్చింది. ఆ ఒక్క నిర్ణయంతో వాళ్ల స్నేహం శాశ్వతంగా మారిపోయింది.
సింహం ఆ నక్క, కాకితో కలిసి రావడం చూశాడో లేదో, వడ్రంగి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. గబగబా ఓ చెట్టెక్కేశాడు. కిందకి రమ్మంటే రానన్నాడు. పాపం సింహానికి ఏమీ అర్థం కాలేదు. వీళ్ళు నా స్నేహితులే కదా, మరి ఇతనెందుకు ఇంతలా భయపడుతున్నాడని ఆశ్చర్యపోయింది.
అప్పుడు వడ్రంగి చెట్టు పైనుంచే చాలా స్థిరంగా చెప్పాడు. మిత్రమా, నువ్వు మృగరాజువి. నీది ఉన్నతమైన స్థానం. అందుకే నీతో స్నేహం చేశాను. కాని ఇప్పుడు చూడు, నీకన్నా ఎంతో తక్కువ స్థాయి వాళ్లతో తిరుగుతున్నావు. దీనివల్ల నీ గొప్పతనం తగ్గిపోయింది. అందుకే నేనికపై నీ స్నేహితుడిగా ఉండలేను. ఆ సూటి మాటలు వినగానే సింహం సిగ్గుతో తలదించుకుంది. సరే, ఇప్పుడు నాలుగో భాగం. ఈ స్నేహంలో పాఠమేంటి? ఈ కథ కేవలం ఇద్దరు ఫ్రెండ్స్ విడిపోవడం గురించి మాత్రమే కాదు, దీని వెనుక మనం నేర్చుకోవాల్సిన ఒక చాలా లోతైన నీతి ఉంది. ఈ కథలోని అసలైన నీతి ఇదే. దీన్నే సాంగత్య సూత్రం అంటారు. అంటే మనం ఎవరితో కలిసి ఉంటామో వాళ్ల మంచి చెడ్డలు మనపై ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయి. మంచివాళ్లతో స్నేహం మనని పైకి తీసుకెళ్తే, చెడ్డవాళ్ల సాంగత్యం మనల్ని అధపాతాళానికి తొక్కేస్తోంది. ఈ సూత్రాన్ని అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. అగ్నిని తీసుకోండి. అదే అగ్ని తనకన్నా శక్తివంతమైన గాలితో కలిస్తే ఏమవుతుంది? దాని జ్వాలలు ఆకాశాన్ని తాకుతాయి, మరింత ప్రజ్వరిల్లుతుంది. అదే అగ్ని ఇనుములాంటి దానితో కలిస్తే దానిమీదే సమ్మెట దెబ్బలు పడతాయి, చివరికి నీళ్లు పోసి చల్లార్చేస్తారు. మన స్నేహాలు కూడా సరిగ్గా ఇంతే. ఈ నీతి కేవలం ఈ ఒక్క కథకే పరిమితం కాదు. ఇది తరతరాలుగా మన పెద్దలు ఎన్నో కథల్లో చెబుతూనే ఉన్నారు. ఉదాహరణకు పంచతంత్రంలోనే ఇంకో కథ ఉంది. అందులో సంజీవకుడు అనే ఒక పాత్ర తన రాజుగారు చెడ్డవాళ్లతో అంటే దుర్మార్గులతో తిరగడం వల్ల చెడిపోయాడని బాధపడతాడు. దీనిబట్టు మనకేమర్థమవుతోంది? మంచి స్నేహితులలో ఎంచుకోవడం ఎంత ముఖ్యమో మన పూర్వీకులు ఎప్పట్నుంచో చెబుతూనే ఉన్నారు.
కాబట్టి ఈ కథ చివరికి మన ముందుకొక ప్రశ్ననుంచుతుంది. అగ్నిలాంటి మనశక్తిని రెట్టింపు చేసే గాలిలాంటి స్నేహితులనెంచుకుంటున్నామా, లేక మనల్ని బలహీనపరిచి చల్లార్చేసే ఇనుములాంటి వాళ్లతో ఉంటున్నామా? దీని గురించి ఒక్కసారి ఆలోచించాలి.